అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. నేను ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే కనుక నేను యూట్యూబ్లో 2-3 సార్లు మనం మహిళల గురించి కానీ లేకపోతే కనుక ఎవరైనా కానీ సరే పని చేయలేక బయటికి వెళ్ళలేక ఉంటారు కదా, మగవాళ్ళు అయినా కానీ సరే బయటికి వెళ్ళేసి అంటే వాళ్ళు నీరసంగా ఉంటారు, వాళ్ళు ఏ పని చేయలేరు కదా. అలాంటి వాళ్ళకి నాకు చాలా గుర్తుకొచ్చారు ఈరోజు. ఎందుకు గుర్తుకొచ్చారంటే ఈరోజు 2-3 రోజుల నుండి నేను కొద్దిగా అంటే ఇంకా బయటికి వెళ్తున్నాను అనమాట. అవసరం మీద కొద్దిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను. తిరిగినప్పుడల్లా నేను అనుకునిందే నా ఎదురుగా వస్తుంది, నేను అనుకునిందే నా ఎదురుగా వస్తుంది. అది ఏంటిది అని మీకు చెప్పనా? అయితే ఇంక లేట్ చేయకుండా చెప్తానండి. ఇక్కడ మన రోడ్డు అటుపక్క వెళ్తే కనుక అక్కడ చిన్న ఒక బండి పెట్టుకుంది. అక్కడ ఏం పెట్టుకుంది ఆవిడ? మామూలుగా ఎవరైనా కానీ సరే వెళ్ళి పనులు చేసుకుని వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ అయితే పెట్టుకుంది. చూశాను, అక్కడ చూశాను. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం ఇటు నుండి కింది నుండి వస్తున్నాను అనమాట మా వీధిలో. అటు నుండి చూస్తే కనుక అక్కడ కూడా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అయితే నాకు తెలుసు కూడా, మా వీధి అమ్మాయే. ఆ అమ్మాయిని చూశాను అనమాట, గమనించాను. గమనిస్తే కనుక ఒక గొడుగు పెట్టుకుందండి. మంచి ఎండ కాస్తుంది పాపం. ఆ గొడుగు కింద అమ్మాయి కూర్చుంది. పెద్ద షాప్ అయితే కాదండి, మామూలుగా చెక్కలతోనే పెట్టుకున్నాడు చూడండి. మీరు కూడా బాగా గమనించండి, మీ వీధుల్లో మీ ఊర్లలో అలాగా ఎవరైనా పెట్టారా నాకైతే తెలియదు. ఎలా పెట్టారంటే కనుక మళ్ళీ కిరాయి ఉండదు, అంటే రెంట్ ఉండదు, ఏం ఉండదు. మామూలుగా ఫుట్పాత్ మీద అలా కూర్చొనేసి వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్ ప్యాకెట్స్ చేసుకొని మొత్తానికి రైసు, రసము, సాంబారు, పెరుగు, మామూలుగా వంకాయ కర్రీ, లేదంటే బంగాళదుంప దాంతోపాటు ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం పెట్టలేదు. ఆ రకమే పెట్టారు. చాలా ఆ మాత్రం పెట్టినా కానీ సరే మధ్యాహ్నం నేను కింది నుండి అంటే కనుక పని మీద బయటికి వెళ్ళేసి వచ్చేటప్పుడు గమనించింది, నేను నిలబడి మరీ చూశాను అనమాట. అంటే ఇంకా ఎలా కడుతుంది అనేసి. ఆ అమ్మాయి మాత్రం ప్యాకెట్స్ ఇంటి దగ్గరే ప్యాకింగ్ చేసుకొని వచ్చింది ఆల్రెడీగా అనమాట. రసం అడిగిన వాళ్ళకి రసము, సాంబార్ అడిగిన వాళ్ళకి సాంబారు అలాగిస్తుంది. కూరలు అయితే కనుక బంగాళదుంప కూర ఫ్రై, మామూలుగా వంకాయ ఇలాంటివి వండింది అనమాట. ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు పెట్టుకుంది అనమాట. చక్కగా వచ్చిన వాళ్ళు అందరూ 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు అలా పట్టుకెళ్తున్నారు అనుకోండి. మధ్యాహ్నం ఆ అమ్మాయి ఏం మరి ఉదయం నుండి సాయంత్రం వరకు లేదండి. ఆ అమ్మాయి కరెక్ట్గా 12 o'clock వెళ్ళింది అంతే. అమ్మాయి ప్యాకెట్లు పట్టుకొని ఒక బ్యాగ్లో 12 o'clock వెళ్ళి అక్కడ కూర్చుంటుంది అంతే. వేడి వేడి ఫుడ్ ప్యాకెట్స్ పనికి వెళ్ళేసి, లేదంటే మధ్యాహ్నం భోజనానికి వస్తుంటారు కదా, అంటే మామూలుగా బ్యాచిలర్స్ అయినా కానీ సరే ఇంకెవరైనా కానీ సరే, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిజంగా నేను అనుకున్నాను, నేను అదే సలహా ముందు నుండి ఇస్తున్నాను కదా, భలేగా ఐడియా వచ్చేసింది వీళ్ళందరికీ. చాలా బాగా బిజినెస్ చేసుకుంటున్నారు. ఎక్కడ మీరు యా వీధికి వెళ్ళినా కానీ సరే ఈ సిటీలో అయితే కనుక, మరి ఈ సిటీ అంటే ఏ సిటీ అని మీరు కంగారు పడతారేమో, మరి ఏ సిటీ అయితే కాదండి, ఇది విశాఖపట్నం.
ఇక్కడ ఏ వీధికి వెళ్ళినా కానీ సరే పెద్దగా రెంటు లేకుండా చిన్న చిన్న చెక్క బండిలు, అంటే చెక్కవి చిన్న చిన్నవి చేయించుకొని ఆ చిన్న చిన్న దాంట్లపైననే వాళ్ళు ఒక చైర్ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు, కూర్చుంటున్నారు. ఆ ఫుడ్ ప్యాకెట్స్ మాత్రము దానిపైన పెట్టేసుకుంటున్నారు. ఎవరు కావాలంటే వాళ్ళు ఆ మధ్యాహ్నం పెట్టుకుంటారు, మళ్ళీ సాయంత్రం వరకు కూడా అసలు అవసరం లేదు. 2 అవర్స్ కష్టపడితే చాలు. 12 నుండి 2 o'clock, 2:30 అలాగా. పోనీ మినిమం 3 గంటలు అనుకోండి, ఇంక అంతే క్లోజ్. నేను అడిగాను ఆ అమ్మాయిని, అంటే ఇంకా మొత్తం ఫుడ్ సేల్స్ అవుతుందా పాప అనేసి అడిగాను అనమాట. ఆంటీ చాలా బాగా అవుతుంది ఆంటీ, అందుకనేసే కదా ఫుడ్ ప్యాకెట్స్ అమ్ముకుంటున్నాం, చాలా బాగుంది ఆంటీ, ఈ ఐడియా మాకు ముందు నుండి రాలేదు ఆంటీ. అంటే ఆ అమ్మాయికి నేను చెప్పానని కాదు, ఆ అమ్మాయికి అంత మంచి ఐడియా వచ్చింది. అందుకనేసి నేను యూట్యూబ్లో కూడా 2 సార్లు 3 సార్లు నేను ఇదే మాట మీద ఎందుకు చెప్తున్నానంటే కనుక, మీ ఊర్లలో మీరు కూడా డబ్బుల కోసం కష్టపడి బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం నిజంగా ప్లీజ్ నా మాట వినండి. మీరు ఒక 2-3 కేజీలు రైస్ వండుకొని, సాంబారు రసము అది కూడా చేసుకొని, కొద్దిగా వంకాయ బంగాళదుంప కూరలు అలాంటివి పెట్టుకుంటే చాలండి. ఇంక అంతకుమించి ఏం 10 రకాలు అయితే అవసరం లేదండి, 2 రకాలు పెట్టుకున్నా చాలండి. నిజంగా వాళ్ళకి తెలిస్తే చాలు. ఇంకా అంటే మనం బయటనే కదా కూర్చుంటున్నాము, అది పబ్లిక్గా కూర్చుంటున్నాం కదా, అందుకనేసి సేల్స్ అనేది చక్కగా అయిపోతున్నాయి తెలుసా. మినిమం ఎంత వస్తుందని నేను అడిగాను అమ్మాయికి, మినిమం ఎంత వస్తుందంటే ఇంకా నెలకు వచ్చేసి మనకు అంటే కనుక రోజుకు వచ్చేసి 1500 ఒక రోజు వస్తున్నాయి ఆంటీ, 2000 ఒక రోజు వస్తున్నాయి ఆంటీ అని చెప్పింది అమ్మాయి. 1500 ఒక రోజు వస్తున్నాయి ఆంటీ, ఒక్కొక్క రోజు మాత్రం 2000 వస్తున్నాయి ఆంటీ అని చెప్పింది అమ్మాయి. ఆ లెక్క ప్రకారంగా నేను అంచనా వేసుకుంటే అయితే కనుక రోజుకు 1000 అయితే కనుక నెలకు 30,000 కదా, మరి 1500 అంటే కనుక 45,000 అవుతుంది కదా, మళ్ళీ 2000 అంటే 1500 అంటే కనుక 45,000 అవుతుంది కదా, 2000 అంటే 60,000 అవుతుంది కదా. మరి ఇంక అంతకన్నా ఎవడు సంపాదిస్తాడండి చెప్పండి? అంతకన్నా ఇంకా ఎవడు సంపాదిస్తాడు? ఎంత చదువుకున్నాడు, ఎంత డిగ్రీ చదువుకున్నాడు, ఎంత ఇంజనీరింగ్ అయినా కానీ సరే, ఎంత తోపైనా కానీ సరే, ఇల్లు వాకిలి మొత్తం వదిలేసుకొని బయటికి వెళ్ళి పిల్లల్ని పెళ్ళాన్ని అమ్మల్ని అందరినీ ఫ్యామిలీ అంతా దూరం పెట్టేసుకొని ఒక్కడి వెళ్ళాల. లేదా అంటే కనుక మరి కొత్త ప్రదేశము, పాపము ఎప్పుడన్నా రావాలన్నా వాళ్ళు ఇబ్బంది పడిపోతుంటారు, ఇల్లు అక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడిపోతుంటారు. అది పోని ఇంజనీరింగ్ 60,000 చేస్తున్నాడు అనుకోండి, ఒక 15,000 రెంటు, వాడి భోజనం ఖర్చు, మళ్ళీ వాడు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అన్నీ పోను, అక్కడ 10,000 మిగులుతాయి, లేదంటే కనుక ఒక 15,000 మిగులుతాయి. ఇంకా అంతకు మించి ఏం మిగులవు తెలుసా. చక్కగా ఇంటి దగ్గర కూర్చొని, అంటే చదువుకున్న వాళ్ళు ఈ పని చేయమని చెప్పడం లేదు, వాళ్ళకి ఇష్టం ఉంటే కనుక చేయవచ్చు, లేకపోతే లేదు. చదువు లేకుండా మనం ఏం చెయ్యలేము, మనం కూలికే వెళ్ళాలా రోజు 200 300 అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ సొల్యూషన్ ఇస్తున్నాను అనమాట. దయచేసి నిజంగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీలో ఎవరైనా కానీ సరే నా వీడియో మీ వరకు వచ్చిందంటే ఇంకా అది మీ మేలు చేయనీకి వచ్చిందని మీరు అర్థం చేసుకోండి. మీ మేలు కోసం నేను ఈ మాట మీ వరకు వచ్చింది, అందరి దగ్గరికి వెళ్ళదండి ఈ వీడియో.
అందరి దగ్గరికి వెళ్ళదు, పాస్ అవ్వదు అందరి దగ్గరికి, కొంతమంది దగ్గరకు వస్తుంది. ఆ కొంతమందిలో ఒకరిద్దరు లక్కీ ఫెలో ఎవరైనా ఉంటే కనుక, అదృష్టవంతులు ఎలాగంటే కనుక మీకు ఆ ఆలోచన రావల్ల, ఈవిడ చెప్పారు కదా మనం చేసి చూద్దాము అనేసి ఆ ఆలోచన వచ్చింది అనుకోండి, రోజుకు 1000 రూపాయలు అండి చాలు. రోజుకు 1000 రూపాయలు మినిమం అండి పెట్టుకోండి. రోజుకి 1000 రూపాయలు పెట్టుకుంటే కనుక నెలకి 30,000 అండి. మీరు ఇంట్లో కూర్చొని సంపాదిస్తారు తెలుసా. ఇంట్లో కూర్చొని మీరు బంగారం లాగా సంపాదిస్తారు. మీరు సంపాదించేటప్పుడు నన్ను తలుచుకుంటారు కూడా తెలుసా అండి. నేను చూశాను కదా, ఎక్కడ మీకు ప్రూఫ్ కావాలని ఎవరైనా కానీ సరే కామెంట్ రూపంలో నాకు చెప్పండి, సెకండ్లలో మీకు ప్రూఫ్ కూడా చూపించేస్తాను నేను. మళ్ళీ ఇంకా లేట్ కూడా చూపించను. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడించేసి వాళ్ళ బడ్డీ దగ్గర బడ్డీ ఫోటో కూడా తీస్తాను. ఎవరు అమ్ముతున్నారు, ఎలాగ అమ్ముతున్నారు, ఎంత బడ్డీ ఉంది అక్కడ, అంటే ఎంత ఉంది అంటే ఇంకా ఎంత హై లెవెల్ అది కూడా ఏం లేదు. చిన్న చెక్క బడ్డీ అంటే చెక్కది టేబుల్ ఉంటుంది కదా, మన స్కూల్లో చదువుకుంటప్పుడు టేబుల్స్ ఉంటాయి కదా, అంత కూడా లేదు. అందులో చిన్న టేబుల్స్ అనమాట, చిన్న టేబుల్. ఆ టేబుల్ దగ్గర ఒక్కొక్క చైర్ అంతవరకు. ఇంకా పెద్ద ఫుడ్ ప్యాకెట్ కోసం పెద్ద కవర్ అంటే ఒక బ్యాగ్ తెచ్చుకుంటారు, అన్నీ అందులోనే పెట్టుకుని వచ్చేసి కూర్చొని పోతారు అనమాట. అంటే ఇంకా 12 నుండి 2:30 దగ్గర దగ్గర ఇంకా 3 అయితే క్లోజ్ వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ రేపే వస్తారు. ఏమన్నా మిగులుతుందా అంటే ఇంకా నవ్వింది ఆ అమ్మాయి తెలుసా, ఎంత చక్కగా నవ్విందంటే, రాకపోతే మేము ఎందుకంటే కష్టపడతాం చెప్పండి. మినిమం 1500 లెక్కేసుకోండి అంటే 1500 లెక్క మీరు లెక్కేసుకున్నా కానీ సరే, 500 మా బడ్జెట్ తీసినా కానీ సరే 1000 రూపాయలు చక్కగా మిగులుతున్నాయి అని చిరునవ్వుతో చెప్పింది తెలుసా. 1000 రూపాయలు చక్కగా మిగులుతుంది అంటే నా కూలి కూడా ఉండాలి కదా అంటే, అందుకనేసి నా కూలి నేను కష్టపడింది, ఇంట్లో ఒకరం కదా కష్టపడతాము, ఇద్దరం కష్టపడతాం కదా, ఒకరు కుకింగ్ చేస్తారు మళ్ళీ ఒకరు తీసుకుని వచ్చి పెడతాం కదా, అలాగా చిరునవ్వుతో చెప్పింది అమ్మాయి. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది తెలుసా. కుకింగ్ ఎంతసేపు అండి, ఒక గంట కష్టపడిపోతే అయిపోయింది. ఎక్కువ కేజీలు అయితే కనుక ఏం అవసరం లేదండి. మీకు చాలామంది నేను ఇలా సలహా చెప్తుంటే కనుక ఎన్ని కేజీలు అమ్ముకోవాలా, ఎన్ని కేజీలు చేయాలా, ఎలా చేయాలా ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు. ఇంకా ఈ మధ్యకాలంలో మీకు ఇంకా బుర్ర అనేది ఉందా లేదా నాకు అర్థం కావడం లేదు. ఎన్ని కేజీలు ఏం పెడతారు, ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా చేస్తారు, 1 కేజీ 2 కేజీలు పెట్టుకుంటారు, మిగిలితే అమ్ముకుంటారు, మిగలకపోతే ఇంటికి తెచ్చుకొని మీరే తింటారు, దాంట్లో నష్టమే ఉంది. మరి ఎన్ని కేజీలు ఉండాలా, మళ్ళీ దాంట్లో టమాటాలు వేయాలనా వద్దా, పచ్చి చింతపండు వేయాలనా వద్దా, ఇవన్నీ నన్ను అడిగితే నేనేం చెప్తాను, మీ ఇంట్లో మీరు ఎలా వండుకుంటారో శుభ్రంగా అలా వండుకొని అలా సేల్స్ చేసుకోండి అబ్బా. కామెంట్లలో మళ్ళీ చిన్న పిల్లల్లాగా కామెంట్లు పెట్టకండి, ఎందుకంటే కనుక కామెంటు చదవాలంటే కనుక హ్యాపీ రావాలా. మరి ఇదేంటి రా బాబు, మరి చిన్నగా అంటే కనుక అమాయకత్వంగా చేయకండి ప్లీజ్, నిజంగా చెప్తున్నాను, నేను ఇది సీరియస్గా మాట్లాడుతున్నాను. ఎవరైనా కానీ సరే ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే మీ మేలు కోసం వచ్చింది, మీరు అదృష్టం పొందనీకి వచ్చింది అనేసి అనుకోండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఎవరైనా కానీ సరే ఈ వీడియో చూసిన వెంటనే మీరు చూపించండి, అలాంటి బడ్డీ కొట్టు చూపించండి, జస్ట్ చూపించండి అని చెప్పండి. నేను అలాంటి బడ్డీ కొట్లు మీకు 10 చూపిస్తాను, ఒకటి కాదు, అంటే మా వీధుల్లోనే ఒకటి కాదు, మా వీధుల్లో మా వీధి వీధి వీధికి ఒకటి, వీధి వీధికి ఒకటి, అందరూ అలాగే చెక్క బండీలు.
రైస్, సాంబార్, రసం, వంకాయ, బంగాళదుంప. కొంతమంది బెండకాయ, బీరకాయ అలాంటివి కూడా పెట్టుకుంటున్నారు. కామన్గా అయితే కనుక సాంబార్, రసం, మామూలుగా అయితే కనుక బంగాళదుంప, వంకాయ, వైట్ రైస్, జస్ట్ అయిపోయాయి అంతే. నెలకి అబ్బా నేను చెప్తే నమ్మరు కానీ 60,000 ఎగ్జాక్ట్ వాళ్ళు సంపాదిస్తున్నారు. కాకపోతే కనుక ఒక రోజు వస్తాయి 2,000, ఒక రోజు 1,500 అంటున్నారు కదా. అందుకనేసి మనం మినిమము 1,500 కాదు 1000 వేసుకోండి, నెలకి 1,000 రూపాయలు వేసుకోండి. అబ్బా 10,000 ఆ ఖర్చు పోయినా 20,000 మిగులుతుంది మీ కష్టానికి. ఇంకా ఇంతకన్నా ఎవరు చెప్తారు చెప్పండి మీకు. మీరు ఏ కష్టపడవసరం లేదు, పొద్దుముక్కలు ఇంట్లో ఉండొచ్చు, 2-3 గంటలు వెళ్ళేసి మీరు ఆ బిజినెస్ చేసుకోవచ్చు. Thank you so much. Allah Hafiz. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you. Allah Hafiz.